హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇవాళ రెసిపీ Naatukodi pulusu. ఫస్ట్ ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని నేను 3 కేజీల చికెన్లోకి అర కేజీ దాకా ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్న సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక నిమిషం వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4 సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత ధనియాల పొడి, ఈ ధనియాల పొడిని కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. సో బాగా వేయించుకున్న తర్వాత టమాటాలు టమాటా పేస్ట్ వేసుకోవాలండి. టమాటా పేస్ట్ నేను 6 టమాటాలు తీసుకున్నాను 3 కేజీల చికెన్లోకి. దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, నూనె పైకి తేలేంత వరకు. అలా వేయించుకున్న తర్వాత చికెన్ తీసుకుందాం. చికెన్ వేసేసుకుందాం. 3 కేజీల చికెన్ గ్రేవీ అంతా పట్టేలాగా ముక్కలన్నీ కలుపుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత తగినంత కారం వేసుకుంటున్నాను. నాటుకోడి కదా, కొంచెం ఎక్కువ కారమే పడుతుంది. ఈ కారం కూడా ప్రతి ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. నాటుకోడి కదా, నీళ్ళు ఎక్కువే పడతాయి, ఎక్కువసేపు ఉడికిద్ది. 3 కేజీల చికెన్ అంటే ఒక 25 మినిట్స్ అన్నా పట్టిద్ది. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి, చూసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 25 నిమిషాలు ఉడికించుకోవాలి దగ్గర దగ్గరగా. తర్వాత ఎండు కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను చిక్కదనం కోసం, గ్రేవీ కోసం. ఇంకా గరం మసాలా, మీకు స్పైసీగా తినేవాళ్ళంటే గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత చివరిగా దింపుకోబోయే ముందు కొత్తిమీర వేసుకొని దించుకుంటే మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్లోకి ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను.
2 కేజీలు చేస్తున్నాను భగారా రైస్. దాల్చిన చెక్క, జాజికాయ, లవంగాలు, యాలుకలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనెకి ఫ్లేవర్ అంతా పట్టేలాగా. మా వసుని ఇన్ని కాయలు వేస్తున్నావు ఏంది వసు అంటే, తినే వాళ్ళందరికీ ఒక్కొక్క కాయ రావద్దా అనింది. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకుందాం. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం షాజీరా తప్పనిసరిగా వేసుకోవాలి. షాజీరా అనేది ఈ షాజీరా కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 కేజీల రైస్ అంటే నేను దగ్గర దగ్గరగా 3 గ్లాసులు వచ్చింది నాకు. 3 గ్లాసుల్లోకి 5.5 గ్లాసు ఎసరు పోసుకొని ఉప్పు వేసుకొని మరిగించుకోవాలి. నీటిని గల్లుప్పు వేసుకొని మరిగించుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న బియ్యము ఈ తెల్ల నీటిలోకి వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా కూడా కొంత వేసుకుంటున్నాను. అలా మరుగుతున్న ఎసరులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ 2 కేజీలు ఉంది కదా, దాన్ని అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద సగం ఉడికిన తర్వాత మంట తీసేసి నిప్పుల మీద దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకుంటే మనకి వేడివేడిగా బాస్మతి రైస్ అయితే రెడీ అవుతుంది. ఇది ఉడకడానికి ఒక పావు గంట టైం పడుతుంది, 2 కేజీలు. చివరిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే వేడి వేడి బాస్మతి రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.